S L B C tunnel ప్రమాదం పూర్తిగా ప్రకృతి వైపరీత్యము అంటున్నారు మంత్రి ఉత్తమ్. టన్నెల్లో చిక్కుకున్న వారు ఇప్పటివరకు టచ్లోకి రాలేదన్నారు. ఎనిమిది మందిని కాపాడేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది అన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అంటున్న ఉత్తమ్తో మా correspondent Chari face to face.
ప్రమాదం ఎలా జరిగింది? అసలు పైకప్పు కూలిందా లేదంటే ఏం జరిగింది? లోపల ఉన్నటువంటి ఎనిమిది మంది రావడానికి ఎంత సమయం పడుతుంది? అసలు ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇలాంటి అంశాలన్నీ మాట్లాడటానికి మనతో నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy గారు ఉన్నారు. Uttam Kumar Reddy గారు, అసలు అందరూ అనుకుంటున్నట్టు ఈ టన్నెల్ పైకప్పు కూలి ప్రమాదం జరిగిందా? ఎట్లా జరిగింది?
ఈ టన్నలు ఈ అమ్రాబాద్ ఫారెస్ట్ రిజర్వ్కి నాలుగు వందల మీటర్లు కింద, అంటే ఆల్మోస్ట్ పైనుంచి అర కిలోమీటర్ కింద ఈ టనలు డిజైన్ చేయబడ్డది. ఉదయం ఎనిమిది గంటలకి నార్మల్గా డే షిఫ్ట్కి అందరు లోపలిపోయారు. ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది ఉంటారు. వాళ్ళు అక్కడ ఉండగానే ఒక చిన్న రంధ్రం నుంచి కొంత నీళ్లు వస్తున్నాయి లోపలికి. చూశారు కానీ అది పెద్దగా వాళ్ళ పనికి ఇబ్బంది ఉండదనే ఆ ఉద్దేశంతో ముందుకు పోయారు. ఎనిమిది గంటలకు పని మొదలుపెట్టిన వాళ్ళు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి ఆ రంధ్రం సడన్గా పెద్దగా అయిపోయి, ఒక ఇది అంటే టనల్ వాల్లో పెద్దగా అయిపోయి పెద్ద ఎత్తున నీళ్లు మట్టి లోపలికి వచ్చి టనల్ టాప్ వరకు నిండిపోయే విధంగా ఒక ఎమర్జెన్సీ, ఒక యాక్సిడెంట్ జరిగింది.
సరే, ఇది టన్నెల్ స్టార్టింగ్ నుంచి ఎన్ని కిలోమీటర్ల లోపట జరిగింది? అసలు టన్నెల్ మొత్తం మూసుకుపోయిందా? ఇప్పుడు ఇప్పటి వరకు ఎందుకు బయటికి రాలేకపోతున్నా అనే దానికి అదొక కారణమా?
టనల్కి స్టార్టింగ్ పాయింట్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంగా జరిగింది సంఘటన. టనల్ లోపలికి ఫోర్టీన్ కిలోమీటర్స్. అండ్ ఈ టనల్లో ఎక్కడ గ్యాప్ ఉండదు, పైన కానీ సైడ్ కానీ ఎక్కడ. ఒకసారి టనల్ ఎంటర్ అయితే ఆ ఫోర్టీన్ కిలోమీటర్స్ వరకు పోవాల్సిందే. అయితే ఇంకో విషయం మీకు చెప్పాలంటే ఈ టనల్ అటు నుంచి తోవడం జరుగుతుంది, ఇటు నుంచి తోవడం జరుగుతుంది. మొత్తం నలభై నాలుగు కిలోమీటర్లు ఇప్పటి వరకు ముప్పై ఐదు కిలోమీటర్లు తవ్వకాలు అయిపోయినాయి. ఇటు సైడ్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ అయిపోయింది, అటు సైడ్ నుంచి అబౌట్ ట్వంటీ వన్ కిలోమీటర్స్ అయింది, అంటే మొత్తం థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయింది. అయితే యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ పనిచేస్తున్న డెబ్బై డెబ్బై ఐదు మందిలో అందరూ వెనక్కి వచ్చేసి వాళ్ళ కోసం వాళ్ళకు ఒక ఇంటర్నల్ ట్రైన్ ఉంటుంది, ఈ ఈ కంపెనీ వాళ్ళదే. ఇటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది. ఆ టన్నెల్ బిగినింగ్ నుంచి అది లోపలికి పోతుంది, బయటకు వస్తుంది. ఆ ఆ ట్రైన్ పంపించారు వీళ్ళు. ఆ ట్రైన్లో అందరు ఎక్కించి వచ్చేసారు. అయితే వాళ్ళు ముందు గమనించలేదు. తర్వాత వాళ్ళు వాళ్ళ మస్టర్ రోల్ అటెండెన్స్ చూసుకుంటే ఎనిమిది మంది మిస్సింగ్ ఉన్నారు. అయితే అందులో ఇద్దరు రాబిన్స్ అమెరికన్ కంపెనీ ఎంప్లాయీస్, ఒక ఆయన ఆ టనల్ బోరింగ్ మిషన్ ఆపరేటరు, ఒక ఆయన ఆ ఆపరేటర్కి అసిస్టెంట్. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉందో జేపీ అసోసియేట్స్, వాళ్ళ ప్రాజెక్ట్ ఇంజనీరు, వాళ్ళ ఫీల్డ్ ఇంజనీరు, నలుగురు జార్ఖండ్ ఎంప్లాయీస్, మొత్తం ఎనిమిది మంది మిస్సింగ్ ఉన్నారు.
సార్, ఇప్పుడు టన్నెల్ ఎండింగ్ వరకు ఎండింగ్ వరకు ఇది మూసుకుపోయిందా?
లేదు, టనల్ పదమూడున్నర కిలోమీటర్లు దాటిన తర్వాత ఒక రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల వరకు ఈ డీసిల్టింగ్ అయింది. అంటే సారీ, సిల్ట్తో నిండిపోయింది. సిల్ట్ అంటే ఆ లోపలికి వచ్చిన నీళ్లు మట్టితో పూర్తిగా పై వరకు మూసుకుపోయింది. ఇప్పుడు వాళ్ళ అంచనాలు ఏంటంటే ఆ ఎనిమిది మంది అక్కడెక్కడో చిక్కుకున్నారు. అక్కడ మిషన్ పక్కన, లేకపోతే అటు టన్నల్ గోడక, లేకపోతే ఎక్కడున్నారో ఇప్పుడు ఇప్పటివరకు మేము కాంటాక్ట్ చేయలేకపోయాం. టన్నల్లో ఒక సొరంగంలో యాక్సిడెంట్ జరిగితే ఏ విధంగా దాన్ని డీల్ చేయాలని ఎక్స్పర్ట్స్ అందరినీ పిలవడం జరిగింది.
సార్, ఇప్పుడు మామూలుగా ఈ లీకేజీలు అనేవి సహజంగా వస్తుంటాయి అని చెప్తున్నారు. అది నదికి పక్కన జరుగుతున్నటువంటి, రిజర్వాయర్ పక్కన జరుగుతున్నటువంటి అంటే ఈ ముందు జాగ్రత్తలు తీసుకోలేదా, లేదంటే ఏమవుతుందిలే అనే భావన?
లేదు, ముందు జాగ్రత్తలు పూర్తి స్థాయిలో తీసుకోవడం జరిగింది. సరే, ఇది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది మనం ముందు ఈ ఇన్సిడెంట్ లో మొత్తం అందరినీ కాపాడుకొని ముందుకు పోయే విధంగా అది అది తర్వాత చేద్దాము.
సార్, మీ మీద టీఆర్ఎస్ ఒక ఆరోపణ చేస్తుంది, ఈ కమిషన్ల కోసం కక్కుర్తిపడి అసలు దాన్ని మానిటరింగ్ మర్చిపోయారు, అందుకే ప్రమాదం జరిగింది అని చెప్పి.
అంటే అందరూ వాళ్ళలాగా ఉంటారని వాళ్ళు అనుకుంటున్నారు. ఓకే, వాళ్ళు ఏ విధంగా అయితే కాళేశ్వరం కమిషన్ల కోసం, పాలమూరు రంగారెడ్డి కమిషన్ల కోసం వాళ్ళు ఈ లాలూచీబడి కక్కుర్తి కోసం చేశారు కాబట్టి వాళ్ళు అనుకు అట్లా వాళ్ళు అనుకుంటున్నారు. మేము ఇరిగేషన్ శాఖలో సిన్సియర్గా, కమిటెడ్గా, ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా పనిచేస్తున్నాం.
సార్, ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? ఎన్డీఎఫ్ ఎన్డీఎస్ వాళ్ళు ఒక మాట చెప్పినారు, చాలా టైం పడుతుంది ఇది తీయడానికి ఇబ్బంది అని.
అన్ని విషయాలు ఇంకా స్పష్టమైన అవగాహన కోసం ఈ టీమ్స్ ఒకటి టీమ్స్ పంపిస్తూనే శాటిలైట్ ఇమేజెస్ కూడా మేము అడగడం జరిగింది. ఇవన్నిటి విశ్లేషణతో మేము ఎక్స్పర్ట్స్ అనలైజ్ చేయాలి. తప్పనిసరిగా ఇలా రాత్రి వరకు ఒక పిక్చర్ వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
Thank you sir, thank you very much. ఇది ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వం చేస్తున్నటువంటి మానిటరింగ్ కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి కావచ్చు. కెమెరామెన్ రాంబాబుతో చారి, NTV, హైదరాబాద్.